ఒక వృద్ధురాలు ఆ త్రోవను వెళ్తుంది. అక్కడ ద్రాక్ష తోట ఉందట. పాపం వృద్ధురాలు కాదు, ఆ నల్ల ద్రాక్షారాలు నోరు ఊరిస్తాయి. నల్ల ద్రాక్షారాలు బాగుండ్రంగా చక్కగా ఉండి నోరు ఊరుస్తూ పుల్ల పుల్లగా తీతీగా భలే ఉంటాయి ద్రాక్ష పండ్లు. ఆ నల్లగా మాగిపోయి ఆ చెట్ల మీద గుత్తులు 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 ఆ ద్రాక్ష గెలలు కనపడుతుంటే అక్కడ ఆగి చూస్తుంది. ఆ తోట యజమాని వచ్చి, ఏంటి మామగారు అన్నాడు. బాబు ఏం లేదు నాయనా, నాలుగు కాయలు తినాలని ఆశ వచ్చింది, కొంచెం ఏదైనా నీ దయ ఉంటే ఒక్క నాలుగు కాయలు పెట్టు బాబు అనింది. తోట యజమానుడు కదూ. సరే సరే ఓ 10 నిమిషాలు ఇక్కడ నిల్చో, నేను మళ్ళీ కాయలు తీసుకొని వస్తానని తోటలోకి వెళ్ళాడు. తోటలోకి వెళ్ళి ఎంతసేపటికి రాడే ఈ మనిషికి ముందేమని కడుపు చల్లంగా ఉండ వెళ్ళి రాయన ఆయన అని ఇక్కడే ఉంటానులే అనింది. లోపలికి వెళ్ళినోడు లేట్ అయ్యే కొలది ఇస్తే ఇస్తాననాలి, లేదంటే లేదనాలి. పనికి మాలినోడు లోపలికి వెళ్ళి రాడే, వస్తాడో రాడో, ఇస్తాడో ఇవ్వడో. ఇలాంటి వాళ్ళు ఉండబట్టే లోకం ఇలా తయారవుతుంది. నో ముసల్దాన్ని కదా నోరు తెరిచి అడిగాను, నాలుగు కాయలు పెడితే వాడు సొమ్మేం పోయింది, వాడు కడుపు మండ. లోపలికి వెళ్ళినోడు రాడే అని 10 నిమిషాల తర్వాత తిట్టుకుంటూనే ఉందండి ముసలమ్మ. ఆయన ఒక 20 నిమిషాల తర్వాత, 25 నిమిషాల తర్వాత ఒక పెద్ద బుట్టకి మేలైన ఫలాలు, మేలైన గెలలు బుట్ట నింపుకొని వచ్చాడు. స్తోత్రం చెప్పగలరా? ఎందుకు లేట్ అయిందంటారు? ఒకటి, ఈమె ఒక గెలకోసి ఇవ్వడం తన ఉద్దేశం కాదు, ఒక బుట్ట కావాలి. బుట్ట ఈ తాతగాడిస్తాడా? ఎక్కడో చోట దేవాలిగా తోటమాలి, నీ కాయలు ఫ్రీగా ఇచ్చింది కాక బుట్ట కూడా తేవాలి కదా. బుట్ట కోసం వెళ్ళాడు, బుట్ట తీసుకొని వచ్చాడు. బుట్ట తీసుకొని వచ్చి తోటలోకి వెళ్ళి మేలైన గెలలు తెంచాలి, మేలైన గెలలు కట్ చేయాలి, అవును కదా? ఈ క్రమంలో లేట్ అయితే ఈ ముసలమ్మ సామాన్యమైంది కాదు, ఉచితంగా కదా ఇస్తున్నాడు. ఇప్పుడు సనుగుడు, అదే ప్రభు వాక్యం ఉంటుంది, మీరు ఓర్పు మీకు అవసరం, సనగొద్దు, సనగొద్దు, సనిగి పాపం చేయొద్దు. మీకు దేవుడు వాగ్దానం.